రేవంత్ రెడ్డి ఇంటి ముందు గురుకుల అభ్యర్థులు న్యాయం చేయాలంటూ మోకాలపై నిరసన. అసలు ఎందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు గురుకుల అభ్యర్థులు న్యాయం చేయాలంటూ మోకాలపై నిరసన వ్యక్తం చేశారో ఇప్పుడు చూద్దాం. న్యాయం చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి నివాసం వద్ద గురుకుల అభ్యర్థులు మోకాలపై నిల్చొని నిరసన తెలిపారు. గురుకుల నియామకాల్లో అవకతవకలు జరిగాయని, గురుకుల బోర్డు వల్ల తాము నష్టపోయామన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసానికి పెద్ద సంఖ్యలో చేరుకున్న అభ్యర్థులు తమకు న్యాయం చేయాలని కోరారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వాహనాలను గురుకుల టీచర్స్ అడ్డగించి తమకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని వాపోయారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గురుకుల అభ్యర్థులతో మాట్లాడి వారి సమస్యను తెలుసుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తున్నామని హామీ ఇచ్చారు. దీంతో వారు ఆయన వాహనాన్ని సీఎం ఇంటికి వెళ్లేందుకు అనుమతిచ్చారు. వారి సమస్యలపై సానుకూలంగా స్పందించాలని విజ్ఞప్తి చేశారు. పోలీసులు అభ్యర్థులకు నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు.
గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want, we want down merit list వెంటనే, డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. గురుకుల అభ్యర్థుల ఐక్యత, గురుకుల అభ్యర్థుల ఐక్యత. We want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want, we want down merit list వెంటనే. గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే. We want, we want down merit list వెంటనే. సీఎం గారు వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి. గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want.
Side ఇవ్వండి, సైడ్ ఇవ్వండి మేడం.